Guppedantha Manasu serial అయిపోతుండడంతో ఇక 2 వీక్స్ కూడా టీఆర్పీ రేటింగ్ కాస్త తక్కువగానే ఉండేలా ఉంది. ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే లేవు. ఎందుకంటే ఉన్నదే 2 వీక్స్ లేదా 1.5 వీక్ రావచ్చు. అది కూడా ఇంక టీఆర్పీ రేటింగ్ అదే విధంగా ఉండేలా ఉంది. దీనికి కారణం ఏంటంటే సీరియల్ అయిపోవడం ఎవరికీ ఇష్టం లేదు. రిషిధార బాండింగ్ కంటిన్యూ అవ్వాలని వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు. కనీసం గుప్పెడంత మనసు సీరియల్ కాకపోతే గుప్పెడంత మనసు సీరియల్ 2 లేదంటే వాళ్ళిద్దరు కాంబినేషన్లో కొత్త సీరియల్ రావాలని చాలా చాలా కోరుకుంటున్నారు ఫ్యాన్స్ అయితే. ఇక రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు ట్యాగ్ చేసుకున్నవి, తను పోస్ట్ చేసిన పిక్స్ ఏంటి అనేవి ఇప్పుడు మనం చూద్దాం. తన కొత్త మూవీ ప్రియమైన నాన్నకు అనే సినిమా గురించి ఆల్రెడీ అనౌన్స్ చేయడంతో ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. దానికి సంబంధించి చాలామంది కొన్ని పిక్స్, పెన్సిల్ స్కెచ్లు వేసి ప్రియమైన నాన్నకు all the best Nihar Mukesh B sir అంటూ పెట్టడం జరిగింది. అంతేకాకుండా మరొకరు కూడా రెండు హ్యాండ్స్ పట్టుకుంటున్నట్టు తండ్రి కొడుకు దానికి సంబంధించి కూడా ఇంకొక పిక్ వేయడం జరిగింది. ఇవే కాకుండా తన ఫ్రెండ్తో ఉన్న పిక్ రిషి సార్ పెట్టడం జరిగింది ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో. Doesn't matter how regularly meet, our unfiltered topic never ends అంటూ తన ఫ్రెండ్స్తో ఎప్పుడు టైం స్పెండ్ చేస్తారన్న విషయం మనకు తెలిసిందే. ఏమాత్రం కాస్త ఫ్రీ టైం దొరికినా ఫ్రెండ్స్తోనే ఉంటూ ఉంటారు. సో అలాంటి పిక్స్ అన్నింటినీ ఈరోజు పెట్టడంతో పాటు తన మూవీ గురించి వేసిన స్కెచ్లకు సంబంధించిన పిక్స్ అన్నింటినీ తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. మరో విశేషం ఏంటి అంటే తను ఎప్పటికప్పుడు తన మూవీ విశేషాలు మనం తెలుసుకోవాలి అనుకుంటే జై చాముండేశ్వరి జేసీ యూట్యూబ్ ఛానల్ అనేది ఉంటుందని, దాంట్లో ఎప్పటికప్పుడు తన మూవీ అప్డేట్స్ పెడతానంటూ చెప్పడం కూడా జరిగింది. ఆ యూట్యూబ్ ఛానల్ పేరేంటే జై చాముండేశ్వరి జేసీ అని ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.